హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ పూజ కోసం మా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన రకరకాల చామంతులు, బంతి పువ్వులు, ఇంకా ఎన్నో అనేక రకాల పువ్వులు అనమాట. ఈరోజు మార్నింగ్ 7కి ఈ ఫ్లవర్స్ అన్ని హార్వెస్ట్ చేసి పూజ చేసుకున్నాము. మా చిట్టి తల్లి కోసమని ఇంకా కొన్ని రకాల ఫ్లవర్స్ హార్వెస్ట్ చేశాను, అవి డెకరేషన్ కోసమని. మా చిట్టి తల్లి చేసిన flower decoration video evening post చేస్తాను. ఇదైతే మార్నింగ్ పూజదండి. అలాగే మేము మా తులసి కోట దగ్గర చేసుకున్న పూజ అదంతా ఈవినింగ్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. చామంతి జస్ట్ ఇప్పుడిప్పుడే బ్లూమింగ్ స్టార్ట్ అయింది. ఏవైతే ఫ్లవర్స్ ఫుల్గా విచ్చుకున్నాయో అవన్నీ కట్ చేశాను. కట్ చేస్తూ ఉంటే ఇంకా వస్తున్నాయండి. పెద్ద బుట్ట నిండా కోసాను, ఇంకా చామంతులు ఉన్నాయి. మా గార్డెన్ ఫ్లవర్స్తో అలాగే మా గార్డెన్లో కాసిన కొబ్బరికాయలతో ఈ కార్తీక పౌర్ణమి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.